అండి. చంద్రబాబు ప్రభుత్వంపై వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఫైర్ అయ్యారు. అంశాల వారీగా చంద్రబాబు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నటువంటి జగను తాజాగా తల్లికి వందనంతో పాటు రైతు భరోసాపై ప్రశ్నలు సంధించారు. ఇంతకన్నా పచ్చి దగా ఇంకేమైనా ఉంటుందా అంటూ ఘాటుగా ప్రశ్నించారు ఆయన. ఈ మేరకు కూటమి ప్రభుత్వానికి ఆరు ప్రశ్నలు సంధించారు. మొదటగా చంద్రబాబు గారు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలపై ఇంతటి బరితెగింప, మేనిఫెస్టోపై ఇంతటి తేలికతనమా? ప్రజలకు ఇచ్చినటువంటి మాటను అమలు చేయకుండా టేక్ it ఈజీగా తీసుకుంటారా? లక్షల మంది తల్లులకు, పిల్లలకు, రైతులకు ఇంతటి ద్రోహం తలపెడతారా? ఇక రెండవ ప్రశ్నలోనికి వెళితే, అధికారంలోనికి వస్తే తల్లికి వందనం అన్నారు. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఏడాదికి పదిహేను వేలు చొప్పున ఇస్తామన్నారు. అధికారంలోనికి రాగానే అంతకుముందు మేము ఇస్తున్నటువంటి అమ్మఒడి పథకాన్ని సైతం కూడా ఆపేశారు కదా. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి, కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో నిర్దిష్టంగా చెప్పలేనటువంటి పరిస్థితి, చెప్పలేదు. తీరా ఈ ఏడాదికి ఇవ్వబోమని, ఇవ్వలేమని కేబినెట్లో తేల్చి చెప్పేశారు. ఇంతకన్నా మోసం ఏమైనా ఉంటుందా? ఇంతకన్నా పచ్చి దగా ఏమైనా ఉంటుందా అన్నటువంటిది రెండవ ప్రశ్న. ఇక మూడవది, చంద్రబాబు గారు ఎన్నికల వేళ మీరు మీ కూటమి నాయకులు రాష్ట్రంలోని ప్రతి చోట తల్లికి వందనంపై చేసినటువంటి ప్రచారం అంతా ఇంత కాదు కదా. ఇంటింటికి తిరిగి కనిపించిన ప్రతి పిల్లాడిని పట్టుకొని నీకు పదిహేను వేలు నాయనా, నీకు పదిహేను వేలు అమ్మా, నీకు పదిహేను వేలు తల్లి అన్నారు. ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు ఇస్తామన్నారు. ప్రజలకు మీరు చేసినటువంటి వాగ్దానం, మీరు చెప్పిన మాటలు ఆడియో వీడియోల రూపంలో సాక్ష్యాధారాలుగా ప్రతి ఒక్కరి సెల్ ఫోన్లో కూడా ఉన్నాయి. అమ్మఒడిని ఆపేసినా మీరు ఇస్తామన్న పథకం వస్తుందేమోనని బడికి వెళ్ళే పిల్లలు, వారి తల్లులు ఏడు ఎనిమిది నెలలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. చివరకు వారి ఆశలపై నీళ్లు జల్లి ఈ ఏడాది ఇవ్వమని నిస్సిగ్గుగా చెబుతున్నారే, ఇది ఎంత మోసం. ఇక నాలుగవ ప్రశ్న, ఇక రైతు భరోసా తీరు కూడా అలానే ఉంది కదా. ఈ ఏడాది ఖరీఫ్ రబీ రెండు సీజన్లు అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారు. అదిగో ఇదిగో అంటూ లీకులు ఇస్తున్నారు. కానీ ఇప్పటి వరకు కూడా రైతులకు పెట్టుబడి సహాయం కింద ఒక్క పైసా ఇవ్వలేదు. అధికారంలోనికి వచ్చిన ఆ ఏడాది రెండు వేల పంతొమ్మిది అక్టోబర్లో ప్రారంభమై అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరము కూడా ప్రతి రైతుకు రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందల రూపాయల చొప్పున యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల రైతుల చేతిలో ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్భై ఎనిమిది కోట్ల రూపాయలు మేము పెట్టాము. కేంద్రం ఇచ్చేది కాకుండా మీరు ఏడాదికి ఇరవై వేలు ఇస్తామన్నారు.
ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా అయిపోయింది, ఒక్క పైసా ఇవ్వలేదు. ఇన్ని కేబినెట్ మీటింగులు పెట్టుకున్నా ఎప్పుడు ఇస్తామో చెప్పడం లేదు. ఇది రైతులను నిలువెల్లా మోసం చేయడం కాదా? ఇక ఐదవ ప్రశ్న, ప్రతి పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అన్నటువంటి తల్లికి వందనం అయినా మోసమే. రైతులకు పెట్టుబడి సాయంగా ఇరవై వేలు ఇస్తామన్నది కూడా మోసమే. పద్దెనిమిది వేల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామన్నది కూడా మోసమే. నిరుద్యోగ భృతి కింద ప్రతి పిల్లాడికి ముప్పై ఆరు వేలు అయినా మోసమే. యాభై సంవత్సరాలు నిండిన ప్రతి అక్కకు నలభై ఎనిమిది రూప నలభై ఎనిమిది వేల రూపాయలు అయినా మోసమే. ఇంటింటికి సేవలు అందిస్తూ మంచికి అర్థం చెప్పిన వాలంటీర్లకు మీరు చేసింది మోసమే కదా. ఈ మోసాలు అన్నింటికీ తోడు మీ పాలనలో ప్రజలపై ఛార్జీలతో బాదుడే బాదుడు కనిపిస్తోంది. ప్రతి అడుగులోనూ స్కామ్లే. ఇసుకను వదలడం లేదు, మద్యాన్ని వదలడం లేదు అని ఐదవ ప్రశ్నగా చెప్పారు. ఇక ఆరవ ప్రశ్న, చంద్రబాబు గారు, రోజులు గడుస్తున్న కొద్దీ మీరు చేస్తున్న మోసాలు ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. ఇవి ప్రజల్లో తీవ్ర ఆగ్రహానికి దారితీస్తున్నాయి. ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నిలబడి వారి గొంతుకై నిలుస్తుంది. ప్రజలకు మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల అమలు కోసం వారి తరపున నిలబడుతుంది అని వైఎస్ జగన్ స్పష్టం చేశారు. నమస్తే.